తప్ప నిజంగా రాష్ట్ర ప్రయోజనాల కోసం కలుసుకోవడం లేదు. నిజంగా రాష్ట్ర ప్రయోజనాల కోసం నిన్న కలుసుకొని ఉంటే what is the result, what is the come out చెప్పండి. బనకచర్ల గురించి ఎక్కడ మాట్లాడారు? మాట్లాడుకోకుండా మీ రామానాయుడు గారు వచ్చి ధామ్ ధూమ్ అని చెప్పేసి ఊరుకునే మైక్ ముందు మీడియా ముందు మాట్లాడటం తప్ప లోపల మాత్రం కిమ్మన్నాస్తి వాళ్ళు ఏం చెప్తే అది శుభ్రంగా బయటకు వచ్చేసినటువంటి సందర్భం. ఒక విధంగా ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ మోసం చేస్తుంది ఇరిగేషన్ ప్రాజెక్టులో అనే విషయాన్ని మీకు తెలియపరచదలుచుకున్నాను.
హంద్రీనీవాకి మీ హయాంలో ఒక్క పైసా ఖర్చు పెట్టలేదు, ఇప్పుడు దాని గురించి మీరు ఎందుకు తిట్టుకుంటున్నారు అనేది కూడా చంద్రబాబు అడిగారు.
ఏమంటాడు?
హంద్రీనీవాకి మీ గవర్నమెంట్లో ఒక్క పైసా.
ఇప్పుడు కూడా ఏదో ఖర్చు పెడతానంటున్నాడు, వెడల్పు చేస్తాను, అది చేస్తాను, ఇది కాంట్రాక్టుల వరకే. ఈ బనకచర్ల లాగానే కాంట్రాక్టుల కోసం, కమిషన్ల కోసం మాత్రమే ఇరిగేషన్ ప్రాజెక్టులను ప్రారంభించినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు.